జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సోషల్ టీచర్గా పనిచేస్తున్నటువంటి నారాయణ సార్ రిటైర్మెంట్ ప్రోగ్రామ్కి అభినందన సభలో మేవా అధ్యక్షుడు సుఖమంచి సురేష్ మరియు కోట్ల గంగాధరప్ప ఆధ్వర్యంలో మాల మహానాడు నాయకులు జిల్లా వ్యాప్తంగా మండల వ్యాప్తంగా బంధుమిత్రులు ఉద్యోగ నాయకులు వారి యొక్క అమూల్యమైన సేవలను గుర్తిస్తూ భవిష్యత్తులో వారు ఆయురారోగ్యాలతో ఉండాలని కొనియాడారు మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు కేవీ చలపతి రామ్మూర్తి మాల మహాసభ జిల్లా అధ్యక్షుడు గీతోల నాగప్ప ఎస్సీ ఎస్టీ మాడిటింగ్ మెంబర్ టీచర్ రిటైర్ టీచర్ రామన్న మాల మహానాడు సీనియర్ నాయకుడు సీనియర్ ఓబ్లేసు సంత సైనిక్ జిల్లా అధ్యక్షుడు సుగుమంశి శ్రీనివాసులు లాయర్లు ఉద్యోగులు ప్రముఖ బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు నిన్నటి రోజు పదవీ విరమణ చెందినటువంటి డి నారాయణ గారు స్వయానా మా అన్న అంటే కోర్ బ్రదర్ అన్నమాట నేను ఆయన కలిసి ఒకే చోట మ్యారేజ్ చేసుకున్నాము ముఖ్యంగా నిన్న ఆ గ్రామంలో జరిగినటువంటి సభ చూసి నాకు చాలా మంది గ్రామస్తులు నా దగ్గరకు వచ్చారు ఏం సార్ మీరు వాళ్ళ బ్రదర్ అంటే కదా ఎస్సీ గారు అంటే కదా అని చెబుతూ ఆయన గురించి చాలా విషయాలు చెప్పారనమాట సో ఉపాధ్యాయులు అంటే ఎలాగుండాలి ఇప్పుడు ఎలా ఉంటున్నారు ఏమిటి ఎన్ని విడుద వచ్చినా కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా పాల్పంచుకొని విద్యార్థుల పట్ల అంకిత భావంతో నిఖం నిఖండత దిశతో పాఠాలు నేర్పించినటువంటి చెప్పినటువంటి సందర్భము మేము నిన్న కల్లారు చూసాము అదేవిధంగా మన మా బ్రదర్ నారాయణపూర్ మొలాల్లోకి వెళ్తే ఆయన మొదటి నుంచి కూడా ఆయన ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ అయినప్పటి నుంచి కూడా ఆయన ఎడ్యుకేషన్ పోకుండా ఒక సామాజిక స్పృహతో కలిగినటువంటి గొప్ప గొప్ప నాయకులు ఎవరైతే ఉన్నారో ఆనాటి ఎంపీ గంగాధర్ అయితేనేమి అలాగే గయానందో మాజీ ఎమ్మెల్సీ అయితేనేమి అలాగే ఎటువంటి చాలా మంది పొలిటికల్ పార్టీస్ అయితేనేమి డాక్టర్లు ఇంజనీర్లు నాలాంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగం ఉన్న వాళ్ళు ఎంతో మంది సిఈలు వాళ్ళతో పరిచయాలు పెంచుకొని సామాజిక స్పృహతో ముందుకు వెళుతున్నారు వివరానికి నేను చాలా సంతోషిస్తున్నాను అదేవిధంగా ఈ ఈ సమాజం అంటే ఈ సమాజం మనకేమిచ్చిందని కాకుండా మనము సమాజం ఏమి ఇస్తున్నాము అనేటువంటిది ఈయన దాదాపు నాలుగైదు ఏళ్ళ నుంచి నాతో సమాలోచన చేస్తున్నాడు సో ఇక్కడ నుంచి అంటే రేపటి నుంచి అంటే ఈ నుంచి ముఖ్యంగా చెప్పాలంటే ఆయన పదవి పదవి వరణ చింది కాబట్టి ఈ సామాజిక సేవలో ముందుకు వస్తాడని చెప్పేసి ఈ సభా మూలకంగా నేను అందరినీ అందరికీ తెలియజేస్తున్నాను పిల్లలతో పాటు అందరూ కుటుంబ సభ్యులము అందరము వచ్చినాము చాలా సంతోషకరమైన శుభదినము అందరికీ ధన్యవాదాలు నమస్తే మేము సత్యసాయి జిల్లా ప్రాంతానికి మా పూర్వీకులు అక్కడ వాళ్ళు మేము ఇక్కడ వచ్చి తర్వాత మేము చదువుకోవడం అనేది జరిగింది ఆ చదువుకునే కాలంలోనే రంగన్న అయితేనేమి సుందరబాబు అయితేనేమి తర్వాత ఇంకా చెప్పుకోలేకపోతున్నాను వాళ్ళందరూ కూడా మేమంతా ఎక్కడోసారి కలిసి చదువుకున్నటువంటి వాళ్ళమే అయితే నేను అవగా నాకు ఇల్లంతా ఏమనుకుంటారంటే అరవై రెండు సంవత్సరాలు నీవి అంటున్నారు కాదు నాది అరవై ఆరు సంవత్సరాలు ఎట్లా అంటే నాలుగు సంవత్సరాలు నేను డ్రాప్ అవుట్ స్టూడెంట్ని అంటే ఆ రోజుల్లో బల్లుల్లో చేర్చుకోవడానికి అవకాశం లేనటువంటి కాలంలో నేను బడి చదువుకోకుండా బయట తిరిగే ప్రాంతంలో మా గారు మమ్మల్ని నన్ను ఎస్పెషల్లీ తీసుకుని వచ్చి ఇక్కడ సంయోగం జరిగింది అయితే నిజమైనటువంటి నా బంధుమిత్రులు వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతమంది ఇక్కడ విచ్చేసినందుకు మీరు ముఖ్యంగా ఎస్పెషల్లీ మీరు ఈ కార్యక్రమాన్ని కొంచెం లైవ్ లో పెట్టాలని ఆలోచన వచ్చినందుకు కూడా మీకు కూడా ఈనాడు మా మిత్రుడు తోటి సహోద్యోగి అయిన ఈ నారాయణ ప్రసార్ గారు ఆత్మీయ సన్మాన పదవి రుణ సన్మాన సభ జరుగు సందర్భంగా మా మేమంతా ఒకేసారి ఎనభై నాలుగులో చేరి ఒకే ఉద్యోగంలో చేరి ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో ఈయన నలభై ఒక్క సంవత్సరాలు అంకిత భావంతో పనిచేసి పేద కుటుంబంలో వచ్చిన నారాయణప్ప గారు పేద పిల్లలకు చదువుకు వస్తున్న ప్రభుత్వ పాఠశాలలో తన వంతు సహాయ సహకారాలు అందించి వారికి ఉన్నతమైన విలువలను నైతిక విలువలను నేర్పించి మరి భవిష్యత్తులో సమాజంలో ఎలా బ్రతకాలని నేర్పిస్తూ మరి తన పదవీ కాలం అంతా మంచి పేరుగాంచి చేసిన ప్రతి ప్రతి గ్రామంలో ఉద్యోగం చేసిన ప్రతి చోట సహోద్యోగులతోనైతేనేమి గ్రామంలో ప్రజలందరితో మంచి మెప్పు పొంది తన సుదీర్ఘమైన ప్రయాణంలో పదవిలో చేసి మరి ఈనాడు తన పదవి చేస్తున్నాడు మరి ఇటువంటి సమయంలో ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ప్రశాంతమైన జీవితం గడపాలని ఆ నారాయణప్పకు ఆ ఓపికను ఓర్పును సహనాన్ని ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మా మిత్రుడు మరి టీచరు టీ నాన్నగారు ఆయన మంచి ఆలోచన పరుడు సమాజంలో ఎలా ఉండాలని పిల్లలకు కూడా బోధనలు అయితేనేమి క్రమశిక్షణలు అయితేనేమి బాగా ఉన్నతమైన వ్యక్తి మరి ఈ రోజు రిటైర్ అయినందుకు ఓ పక్క సంతోషంగాను ఓ పక్క బాధాకరమైన విషయం కూడా ఎందుకంటే ఈ రోజు సమాజంలో విలువలు అణగారిపోతున్న వాటి సమయంలో ఇలాంటి ఉపాధ్యాయుడు లేకపోవడము బాధాకరము ఎనీవో బాగా ఇంతవరకు పిల్లలకు కానీ కానీ మ్యారేజెస్ అయిపోయినాయి ఆయన జీవితం బాగా చల్లగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం